అప్పుడు సమయం ఉదయం తొమ్మిది ముప్పై. బస్సు జాడలేదు. విసుగనిపించింది. పైకి చూశాను. మేఘాలు మరింత సాంద్రతను సంతరించి వర్షం పెంచడానికి దోహదపడుతున్నాయి. దాంతో వాన మరింత పెరిగింది. సరిగ్గా అప్పుడు నాలో ఏదో అనీజీనెస్. ఎవరో నన్ను రహస్యంగా తిలకిస్తున్నట్లు. ఎందుకో తల తిప్పి పక్కకు చూశాను. గుండె జల్లుమంది. ఒక యువకుడు దూరంగా నిలబడి నన్నే తదేకంగా చూస్తున్నాడు. కళ్ళార్పకుండా, వానకి వెరవక, దీక్షగా, ప్రేమగా, ఏకాగ్రతగా. ఒక్క క్షణం నాలో సన్నటి అలజడి. తొట్రుపాటుని కప్పిపుచ్చుకుంటూ తల తిప్పుకున్నాను. ఒకటి, రెండు, మూడు క్షణాలు గడిచాయి. ఏదో తెలియని జిజ్ఞాస. మెల్లిగా తలెత్తి చూశాను. అతను అక్కడే ఉన్నాడు. చూపు కూడా నా వైపే ఉంది. పైగా పెదవుల మధ్య చిరుదరహాసం. సహజంగా అయితే నాకు కోపం రావాలి. ఎందుకో రాలేదు.